అండి, ఈరోజు వీడియోలో జొన్న పిండితో సొరకాయ గారెలండి. క్రిస్పీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా భలే tasty గా ఉంటాయి. ముందుగా సొరకాయని తీసుకోవాలి. నేను సగం సొరకాయతో గారెలు ప్రిపేర్ చేస్తున్నానండి. పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పీల్ మొత్తం తీసేసాక నీట్గా ఒకసారి వాష్ చేసుకొని ఈ సొరకాయని తురుముకోవాలి. ఈ సొరకాయలో విత్తనాలు ముదురుగా అనిపిస్తే తీసేసుకోండి, లేతగా ఉంటే కనుక విత్తనాలు ఉంచుకొనైనా చక్కగా తురుముకోవచ్చు. నేను ఒక చిన్న బౌల్ వచ్చే విధంగా సొరకాయని తురుముకున్నానండి. ఇలా తురుముకున్న సొరకాయ తురుముని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం తురుమును కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండిని కలుపుకున్నానండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే జస్ట్ కొంచెం వాటర్ని అలా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కూడా కలుపుకోవద్దండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని, మీకు వడలు ప్రిపేర్ చేయడం వస్తే చక్కగా చేత్తోనే వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఒక కవర్ నీట్గా వాష్ చేసుకొని కవర్ మీద వడలాగా ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వడల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మంటను తగ్గించి ఈ వడల్ని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అయ్యి క్రిస్పీగా బాగుంటాయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల కొంచెం పిండి పిండిగా అనిపిస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులు ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. మనం జొన్న పిండితో ఈ వడలు ప్రిపేర్ చేసినా కానీ అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా భలే tasty గా ఉన్నాయి. ఈ వడల్ని మనం నార్మల్గా పల్లీ చట్నీతో తినొచ్చు, లేదా అల్లం చట్నీ, టమాటా చట్నీ ఇలా ఇందులో తిన్నా కానీ చాలా బాగుంటాయి. బందోస్ని సింపుల్గా అండ్ tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి, ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు అటుకులను వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఈ అటుకులు, పెరుగు, సూజీ రవ్వ అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పెరుగుకు బదులు చిక్కడ మజ్జిగనైనా వేసుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ పదిహేను నిమిషాల్లో అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోయి వాటర్ మొత్తం పీల్ చేసి ఇంకొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ తురుమును వేసుకోవాలి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్, క్యారెట్స్ అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీన్ని పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్, క్యారెట్ తురుము అంతా పిండిలో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను వాటర్ని వేసుకున్నానండి. వన్ కప్ సూజీ రవ్వ, అరకప్పు అటుకులు, వన్ కప్ పెరుగు, వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే బందోసని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద మనం పోపు దినుసులు వేయించుకోవడానికి ప్యాన్ పెట్టాం కదా, అదే ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని రెండు లేదా మూడు గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోండి. మీకు బందోస్ కొంచెం పెద్దగా కావాలంటే మూడు గరిటెల పిండిని వేసుకోవచ్చు. కొంచెం చిన్నగా కావాలంటే రెండు గరిటెల పిండిని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక five to six minutes cook చేసుకోవాలి. దీనిపైన ప్లేట్ని పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక రెండు మూడు నిమిషాలు చిన్న మంట మీద కాల్చుకొని పక్కకు తీసేసుకోవడమే. మనం మంటను తగ్గించి ఈ బందోస్ని ప్రిపేర్ చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది, పిండి పిండిగా లేకుండా ఉంటుందండి. అంతే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా instant గా బందోసులు ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank for watching.